నా పేరు అంజలి. నేను ఒక హిందువుల కుటుంబానికి చెందిన అమ్మాయిని. నా భర్త క్రైస్తేను. గుడికి వెళ్ళమని ఎన్నిసార్లు చెప్పినా నేను గుడికి వెళ్ళేదాన్ని కాదు. ఎక్కువ హిందువుల దేవుణ్ణే నమ్మేదాన్ని. అనుకోకుండా గుడికి వెళ్ళి అంతోని వారిని, నాకు ఐదు సంవత్సరాలైంది పెళ్ళయి, పిల్లలు కలగకోకుండా ఉన్నప్పుడు అంతోని వారి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకోమని చాలామంది చెప్పేవారు, వినేదాన్ని కాదు. కానీ అనుకోకుండా ఒకరోజు గుడికి వెళ్ళి అంతోని వారిని, అంతోని వారు నీ సంకలోని బిడ్డను నాకు ఇవ్వు, నేను నిన్నే నమ్ముకుంటాను, నీ గుడి చుట్టూ ఏడు వారాలు మోకాళ్ళ మీద తిరుగుతానని మొక్కున్నాను. మూ రెండు వారాలు పూర్తిగా తిరిగాను. మూడో వారానికే కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత బిడ్డకు హార్ట్ బీట్ లేదని చెప్పారు డాక్టర్ గారు. అప్పుడు అంతోని వారిని, అంతోని వారు నా బిడ్డకు హార్ట్ బీట్ వచ్చేట్టుగా చెయ్యి, నీకు నూట ఒక టెంకాయ కొడతా అని మొక్కున్నాను. వెంటనే డాక్టర్ అమ్మ నీ నీకు బేబీ ఎలాంటి ఇబ్బంది లేదు, బాగుందని చెప్పింది. అంతోని వారు వల్లే ఇది ఈ బాబు కలిగాడు. అంతోని వారికి చాలా చాలా కృతజ్ఞతలు.